స్త్రీ అంటే ఏంటి? లోపలి లంగానా, లేదా అరిస్టాటిల్ చెప్పినట్టు స్త్రీలో కొన్ని గుణాలు లోపించడం వల్లే ఆమె స్త్రీగా మారిందా? స్త్రీకి డెఫినేషన్ సైన్స్ పరంగా చెప్పాలా లేదా సోషియాలజీ పరంగా చెప్పాలా? ముందుగా సైన్స్ పరంగా చూస్తే స్త్రీ అంటే కొన్ని XY chromosomes. మనిషి పరంగా ఆడామగ ఇద్దరూ ఒక్కటే. మనకి పీనస్ ఉంటుంది, వాళ్ళకు కూడా పీనస్. క్లిటోరస్ రూపంలో చిన్నగా ఉంటుంది. మనకి బ్రెస్ట్ తక్కువగా ఉంటుంది, స్త్రీలకి ఎక్కువగా ఉంటుంది. మనకి మెదడులోని న్యూరాన్స్ ఎక్కువగా ఉంటే వాళ్ళకి కొంచెం తక్కువగా ఉంటాయి. సో ఇలా ఇంచుమించుగా ఆడామగ జననాంగాలు కూడా అంతర్గతంగా సేమ్ ఒకేలా ఉంటాయి. మరి అన్నీ ఒకేలా ఉన్నప్పుడు స్త్రీని సపరేట్ చేసే అంశం ఏంటి? గర్భాశయం. ఇది వాళ్ళకి వరం అనుకోవచ్చు, అంతకు మించిన శాపం అనుకోవచ్చు. ఎందుకంటే సుమారు 6 మిలియన్ ఇయర్స్ ఎగో ఆడ మగ ఎవరి ఫుడ్ వాళ్లే సంపాదించుకునేవాళ్ళు. ఆ టైంలో స్త్రీ గర్భం దాల్చిన ఆమెకి ఫుడ్ విషయంలో ఎలాంటి డోకా లేదు. ఎందుకంటే అప్పటి మనిషి ఆహారం పండ్లు, కాయలు, దుంపలే కాబట్టి. కానీ కాలక్రమేణా వాతావరణంలోని మార్పుల కారణంగా అడవి బీడుగా మారింది. దాంతో మనిషి తప్పనిసరిగా వేటాడాల్సి వచ్చింది. ఈ హంటింగ్ స్త్రీకి శాపం అయింది. ఎందుకంటే ఆమె ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వేటాడడం కష్టం. దాంతో తమ బిడ్డ సేఫ్టీ కోసం, తన ఫుడ్ కోసం తప్పనిసరి పరిస్థితుల్లో మగాడిపైన ఆధారపడాల్సి వచ్చింది. ఆ తర్వాత మ్యారేజ్ అనే సిస్టమ్ రావడం, తర్వాత వ్యవసాయం రావడం, వ్యవసాయం వల్ల కరెన్సీ రావడం మొదలైంది. ఎప్పుడైతే ఆస్తి పుట్టిందో స్త్రీ మరింత అణగదొక్కబడింది. ఎందుకంటే స్త్రీ సంవత్సరానికి ఒక బిడ్డని కంటూనే ఉంటుంది. అలా దాదాపుగా ఆమె ఇంటికే పరిమితమైంది. దాంతో స్త్రీ బయట ప్రపంచానికి, లోకజ్ఞానానికి దూరమైంది. ఎప్పుడైతే లోకజ్ఞానం తెలియదో అప్పుడు బానిసత్వం మరింత పెరుగుతుంది. మగాడి మీద ఆధారపడడం అవసరంగా మారిపోతుంది. అందుకే స్త్రీకి గర్భాశయం అనేది ఒక శాపం. అలా కాలక్రమేణా కుటుంబంలో పిల్లల సంఖ్య ఎక్కువైంది. దాంతో మగాడిపైన భారం పెరిగింది. కొద్ది కాలానికి సైన్స్ పుణ్యమా అని బర్త్ కంట్రోల్ కూడా వచ్చింది. ఎప్పుడైతే బర్త్ కంట్రోల్ వచ్చిందో అప్పుడు స్త్రీ చిన్నగా ఎదగడం మొదలుపెట్టింది. ఒకప్పుడు ఏ కరువు అయితే మగాడి మీద ఆధారపడేలా చేసిందో ఇప్పుడు అదే కరువు మగాడి నుంచి విముక్తిని చేసింది. విపరీతమైన కరువుల వల్ల, కుటుంబ భారం వల్ల స్త్రీ గడప దాటి బయటికి రావాల్సి వచ్చింది. పనిచేయడం మొదలుపెట్టింది. స్వతంత్రంగా బ్రతకడం నేర్చుకుంది. స్వతంత్రంగా బ్రతకడం మొదలుపెట్టిన స్త్రీకి feminism పేరిట కొంతమంది మగాళ్ళ వల్ల న్యాయం జరిగిన మాట నిజమే కానీ, బట్ ఎక్కువలో ఎక్కువ శాతం feminism ఇండిపెండెంట్ ఉమెన్ అనేది పెద్ద బూటకం. ఇప్పుడు స్త్రీ ఇండిపెండెంట్గా బ్రతకాలి అనే మగాడి మాటల వెనుక పెద్ద మోసమే దాగుంది. అదేంటంటే స్త్రీ కూడా జాబ్ చేసి సంపాదిస్తే ఆమెని, ఆమె పిల్లల్ని మగాడు పోషించాల్సిన అవసరం లేదు. దాంతో మగాడికి ఫ్రీ సెక్స్ దొరుకుతుంది. సో ఇది తెలియని కొందరు మూర్ఖపు స్త్రీలు feminism అని అరిచే కొంతమంది మగాళ్ళని ఏదో పెద్ద మానవత్వం గల మనుషులుగా చూస్తారు.
Simone de Beauvoir second sex అనే ఒక బుక్ రాసింది. ఆ బుక్లో ఆమె ఏమంటుందంటే, స్త్రీల మీద పురుషులు రాస్తూ వచ్చిందంతా కూడా అనుమానించాల్సిందే. ఎందుకంటే ఆ కాలంలో వాళ్లదే రాజ్యం, వాళ్ళవే వాదనలు, చివరికి వాళ్ళవే తీర్పులు కూడా. బైబిల్ ప్రకారం యాడమ్కి అక్కర్లేని ప్రక్కటెముకలతో ఈవ్ని పుట్టించడంలోనే దేవుడి మూర్ఖత్వం, వాడి పక్షపాతం కనపడుతుంది. లేదా బైబిల్ రాసిన వాడి, దేవుణ్ణి క్రియేట్ చేసిన వాడి అహంకారం కనపడుతుంది. ఇలా ఇతిహాసాలు మొత్తం స్త్రీని ఒక సెక్స్ టాయ్గానే చూస్తాయి. ఎందుకని? ఎందుకంటే స్త్రీ అంటే కేవలం సెక్స్ అని కొంతమంది అభిప్రాయం కాబట్టి. ఏది ఏమైనా ప్రజెంట్ ఉమెన్కి పూర్తి స్థాయిలో ఫ్రీడమ్ కాకపోయినా కనీస స్థాయిలో ఫ్రీడమ్ లభించింది. కానీ ప్రతి కొత్త ఫ్రీడంలో విచ్చలవిడితనం, తెలియనితనం, గజిబిజి ఎక్కువై అది కొంతకాలం పాటు చెడిపోవడానికి నాంది పలుకుతుంది. ఎందుకంటే పంజరంలో బ్రతికిన పక్షికి ఒక్కసారిగా ఫ్రీడమ్ ఇస్తే అది వేటగాడికి బలవుతుంది. సేమ్ స్త్రీలు కూడా ఫ్రీడమ్ పేరుతో మగాడి యొక్క వేటకి బలయ్యారు. మరికొందరైతే ఆధునిక పేరుతో ఇంకా బానిసత్వంలోనే మగ్గుతున్నారు. ఇలాంటి వాళ్ళని రంగనాయకమ్మ గారు ఏమంటారంటే, సంకెళ్ళు తీసేసినా పారిపోని ప్రతివర్తలట వీళ్ళు. బొట్టు, కాటుక, నగలు, ఫ్యాషన్ అనే మూర్ఖత్వంతో తమకు తామే బందీలైపోతారు. అలాగే సైమన్ డిబిరో ఇంకా ఏమంటుందంటే, అసలు స్త్రీలు ఇంకా ఉన్నారా లేదా ఉన్నారని భ్రమపడుతున్నామా? అసలు ఒక స్త్రీగా పరిగణించబడాలంటే ఆమె femininity అనే నిగూఢమైన అంతరించిపోతున్న వాస్తవికతలో ఎంతో కొంత భాగం పంచుకోవాల్సి ఉంటుంది. ఈ లక్షణం అండాశయాల నుంచి వెలువడే ఏదైనా స్రావమా, లేదా ప్లేటో ప్రవచించిన సారాంశమా, ఫిలాసఫీ డిజైన్ చేసిన పదార్థమా, లేదా ఆ లక్షణాన్ని భూమి మీదకి దింపడానికి ఒక రెపరెపలాడే లోపలి లంగా చాలునా?